నిర్మల్ ఎస్పీ గారు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, అక్కడ ఉన్నటువంటి బాసర ఈవో ప్రతి ఒక్కరు కూడా దీనిపైన రెస్పాండ్ కావాలి. కాకపోతే మాత్రం ఖచ్చితంగా బాసర అమ్మవారు ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. సో ఇది ఇప్పుడు మన దగ్గరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. దాదాపు నాలుగు ఐదు రోజులుగా మనము ఇందూర్ నిజామాబాద్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ వచ్చిన తర్వాత మా ఇష్యూ జరిగిన తర్వాత మేము అక్కడ కెమెరా డ్యామేజ్ అయింది. అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నా ఫోన్లో అంటే నా ఫోన్ ఏదైతే ఈ ఫోన్లో షూట్ చేయడం జరిగింది, ఇదే ఫోన్లో వాళ్ళు వీడియో రికార్డ్ చేశారు. ఎందుకంటే ఆ కెమెరా ఆఫ్ అయిన తర్వాత నార్మల్గా ఇక దీని దీంతోనే మనం చేసినాం. నా ఐఫోన్ ఏదైతే ఉందో అది నా చేతిలో ఉంది, దాంతోపాటు ఈ ఫోన్లో మొత్తం రికార్డ్ చేయడం జరిగింది. కాకపోతే దీంట్లో వాయిస్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మీరు ఒక్కసారి దాన్ని కూడా అంతా ఎ టు జెడ్ సెట్ చేసాము, అంతా సెట్ అయింది. మీరు ఒకసారి మన ఐడి దాంతోపాటు సిగ్నేచర్ స్టూడియోస్లో ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా మాట్లా మనం మాట్లాడుకోవాలి. ప్రతి ఒక్క హిందూ బంధువు, దాంతోపాటు మన సనాతన ధర్మంలో హైందవ సోదరులు, ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా బాసరలో జరుగుతున్నటువంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ల పైన ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో రకాల రకాలైనటువంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. మరి అప్పుడు ఎందుకు దిష్టి బొమ్మలు దగ్ధం చేయలేదు?